లేకి రాకన ముందు మా ఆయన లీవ్ వచ్చాడని చెప్పేసి ఇంటి దగ్గర బిర్యానీ అయితే చేసుకుని తిన్నాం ప్రశాంతంగా.
బిర్యానీ
బిర్యానీ చేసుకుని తిని దాదాపుగా నెల రోజులకు ఎక్కువనే అవుతుంది. ఇక్కడ ఐస్ లో పెట్టిన కోళ్ళని చికెన్ చూస్తే చికెన్ పైనే విరక్తి పుట్టేస్తుంది ఒకటేసరికి. యూట్యూబ్ షార్ట్స్ ఓపెన్ చేస్తే చాలు ఎక్కడ చూసినా బిర్యానీ వీడియోలే వస్తున్నాయి ఈ మధ్యలో అయితే. ఈ రోజు మా హస్బెండ్ అయితే యూనిట్ నుంచి బయటకైతే అయితే వెళ్తున్నాము, ఏమైనా తీసుకురావాలో వచ్చేటప్పుడు అని అడిగాడు. నేనైతే ఇంకా అడిగిందే తడవని చెప్పేసి చికెన్ అయితే తీసుకురమని చెప్పేసాను. చికెన్ తీసుకొచ్చినప్పుడే ప్రాసెస్ అయితే సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసేసాను. నేనైతే చికెన్ అయితే శుభ్రంగా కడిగి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలాలు అన్ని వేసి హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ అయితే చేసేసాను.
తీసుకొచ్చిన పెరుగు
బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్ కంపల్సరీ కాబట్టి వాటిని అయితే ఫ్రై చేసేసుకుని సైడ్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నాకు బిర్యానీ చేయడానికి హండీలు, అల్యూమినియం పాత్రలు ఏవి లేవు కాబట్టి స్టీల్ దాంట్లోనే నేనైతే బిర్యానీ చేస్తున్నాను. నుంచి నేనైతే ఎక్స్ట్రా గిన్నెలు ఏం తీసుకురాలేదు కాబట్టి ఇంకా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలి.
ఉన్నాను.
చాలా మంది ఆర్మీ వాళ్ళని చూసి వీళ్ళకు వంట చేసుకోవడానికి గిన్నెలు లేవని ఆలోచిస్తారు.
ఇంకా అసలు
రీజన్ ఏంటంటే తీసుకురావడానికి తీసుకెళ్లడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలని చూస్తాం. మ్యాక్సిమం లో మా అంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉంటాము, అది పర్మనెంట్ ప్లేస్ అయితే కాదు, మన ఇల్లే మనకు పర్మనెంట్ కదా.
ఆర్మీ క్వార్టర్స్ ఇందాకే
చెప్పాను కదా మా ఇంట్లో గిన్నెలు లేవని, అందుకోసమే నేనైతే బాండీలో అయితే రైస్ అయితే ఉడకబెట్టి గిన్నెలో అయితే వేసేసాను. ఇక్కడ నేను చికెన్ పైన రైస్ అయితే వేసుకొని వాటిపైన కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కలర్ అయితే యాడ్ చేశాను.
చెప్పాను. గిన్నె
గిన్నెలో నుంచి ఆవిరైతే బయటికి వెళ్లకుండా దానిపైన ఒక మగ్గు నిండా వాటర్ అయితే పెట్టి దానిపైన బరగైతే పెట్టేసుకున్నాను. బిర్యానీ అయితే రెడీ అయింది.
బిర్యానీ
ఈ బిర్యానీ మా ఒక్కరికే కాదు మా పక్క వాళ్ళకు కూడా కాబట్టి వాళ్ళకు కూడా పెట్టేసి మేమైతే తినేసాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి.